అధికార పార్టీలో చేరేందుకు అర్రులు చాస్తున్నారట అక్కడి వైసీపీ కార్పొరేటర్లు. మంత్రి కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారి పరిస్థితి ఏంటన్నది ప్రశ్నార్థకంగా మారిందట. ఐదేళ్లు అధికారాన్ని అనుభవించి మూడు నెలలు కూడా అపోజిషన్ లో ఎందుకు ఉండలేకపోతున్నారు? పోటీలు పడి అధికార పార్టీలో ఎందుకు చేరుతున్నారు?
అదృష్టం పండితి ఆరు నూరవుతాయన్న సామెతలాగే వైసీపీ పవర్లో ఉండగా ఐదేళ్లు అధికారాన్ని అనుభవించారు టీడీపీ అభ్యర్థి ponguru narayana. ఓటమే లక్ష్యంగా పనిచేశారు. సీన్ కట్ చేస్తే అధికారం చేజారిపోయింది. దీంతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు nellore నగర కార్పొరేటర్లు. పాహిమామంటూ నెల రోజులుగా మంత్రి నారాయణ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారట వారు. సార్ మేమొచ్చేస్తాం, కాస్త చోటివ్వండి అంటూ విజయవాడకు వెళ్లి మరీ మంత్రి నారాయణని ప్రసన్నం చేసుకునే ప్రయత్నాల్లో పడ్డారట. ఇదంతా చూసి ముక్కున వేలేసుకుంటున్నారట nellore ప్రజలు. nellore సిటీ, రూరల్ నియోజకవర్గాలకు విస్తరించి ఉంది nellore నగరపాలక సంస్థ. మొత్తం యాభై నాలుగు మంది కార్పొరేటర్లలో ఇరవై ఎనిమిది మంది nellore నగర పరిధిలోని కార్పొరేటర్లైతే మిగిలిన ఇరవై ఆరు మంది nellore రూరల్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కార్పొరేటర్లు. కార్పొరేషన్ పరిధిలో యాభై నాలుగు డివిజన్లను గత ఎన్నికలలో వైఎస్ఆర్సీపీ దక్కించుకుంది. అప్పటి nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ వ్యూహాలతో నూటికి నూరు శాతం వైసీపీ కార్పొరేటర్లు గెలిచారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల సమయానికి సీన్ మారిపోయింది. అనిల్ కుమార్ సీటు వేరే జిల్లాకు మారితే అధినాయకత్వంపై తిరుగుబాటుతో వైసీపీకి దూరమయ్యారు రూరల్ ఎమ్మెల్యే. అసెంబ్లీ ఎన్నికల్లో మైనార్టీ అభ్యర్థి ఖలీల్ని nellore సిటీలో నిలబెట్టింది వైసీపీ. ponguru narayanaని ఓడించేందుకు వైసీపీ ఎన్ని ప్రయత్నాలు చేసినా లాభం లేకపోయింది. సిటీ ఎమ్మెల్యేగా గెలవడమే కాదు, కూటమి ప్రభుత్వంలో కీలక శాఖకు మంత్రి అయ్యారు నారాయణ. ఎన్నికల సమయంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి ponguru narayana విజయం కోసం టీడీపీ నేతలు కష్టపడ్డారు. జనసేన, బీజేపీ నేతలు గట్టిగా నిలబడ్డారు. ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోటలోనే పూర్తిగా పట్టుకోల్పోవడం, రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభంజనం సృష్టించి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడడం చకచకా జరిగిపోయాయి. దీంతో వైసీపీలోని ముఖ్య నేతలు కూడా క్యూ కట్టి కండువాలు మార్చేశారు. ప్రస్తుత పరిస్థితుల్లో తమకు అండగా నిలిచే నాయకుడు కూడా లేకుండా పోవడంతో వైసీపీ కార్పొరేటర్లు కూడా టీడీపీలో చేరేందుకు అధికార పార్టీ నేతల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారట. nellore సిటీ నియోజకవర్గానికి చెందిన అనేక మంది కార్పొరేటర్లు ఇప్పటికే మంత్రి, nellore సిటీ ఎమ్మెల్యే నారాయణను ప్రసన్నం చేసుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. మంత్రిని విజయవాడలో కలిసి మంతనాలు కూడా సాగించారట. దీంతో మంత్రి నారాయణ కార్పొరేటర్లను చేర్చుకునేందుకు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చినట్టు సమాచారం. త్వరలోనే మూకుమ్మడిగా కార్పొరేటర్లు కండువా మార్చేస్తారనే టాక్ నడుస్తోంది. వైసీపీ కార్పొరేటర్లు వచ్చి చేరితే మొదటి నుంచి తెలుగుదేశంలోనే ఉండి కష్టకాలంలోనూ పార్టీ కోసం కష్టపడ్డ నేతల పరిస్థితి ఏంటనే చర్చ జరుగుతోంది. వైసీపీ నేతలంతా టీడీపీలోకి వచ్చి మళ్లీ ఆధిపత్యానికి ప్రయత్నిస్తే తమ పరిస్థితి ఏంటన్న డైలమాలో పడ్డారట nellore సిటీ టీడీపీ సీనియర్లు. పార్టీ తమ్ముళ్లు ఓ పక్క అధికారం పోవడం, మరోవైపు వైసీపీ అగ్రనాయకత్వం నుంచి ఎలాంటి భరోసా లేకపోవడంతో టీడీపీలో చేరడం తప్ప మరో మార్గం లేదనుకుంటున్నారట వైసీపీ నేతలు. ఐదేళ్లు అధికారాన్ని అడ్డం పెట్టుకుని టీడీపీ జనసేన నాయకులను ముప్పు తిప్పలు పెట్టారు కొందరు. అంతేగాక ప్రస్తుతం టీడీపీ వైపు చూస్తున్న కార్పొరేటర్లలో అనేక మంది వైసీపీ ప్రభుత్వ హయాంలో పాల్పడిన అనేక అక్రమాలకు పాల్పడ్డారనే విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. వైసీపీ అధికారం కోల్పోవడంతో పదవులున్నా తమ ఆటలు సాగవని, పదవీ గండం తప్పదనే భయంతోనే వైసీపీ కార్పొరేటర్లు టీడీపీపై ప్రేమ ప్రదర్శిస్తున్నారని పార్టీ శ్రేణులు చర్చించుకుంటున్నాయి. అయితే మంత్రి నారాయణ కూడా వీరి చేరికకు సానుకూలంగా ఉన్నారంటున్నారు. ఐదేళ్ల పాటు ఆర్థికంగా బలపడిన వారు కండువా మారిస్తే మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన అనేక మంది నేతలు గుర్తింపును కోల్పోయే ప్రమాదముందని కలవరపడుతున్నారు nellore తమ్ముళ్లు. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అన్న చందంగా వ్యవహరించే కొందరిని చూసి జనం కూడా చీత్కరించుకుంటున్నారు. పార్టీ కోసం మొదటి నుంచి కష్టపడుతున్న నేతలకు పెద్దపీట వేసి అవకాశవాదంతో వ్యవహరించే వలస పక్షులకు అధిష్టానం చెక్ పెట్టాలంటున్నారు స్థానిక నేతలు. మరి పార్టీ శ్రేణుల మనోభావాలను గౌరవించి వలస నేతలకు అధిష్టానం బ్రేకేస్తుందో, చేర్చుకున్నా ఎలా కట్టడి చేస్తుందో, సొంత నేతలకు ఎలాంటి ప్రాధాన్యమిస్తారో అన్నది నారాయణపైనే ఆధారపడి ఉంది. మంత్రిగారు వింటున్నారా?